లోక్సభలో విపక్షాల ప్రశ్నలకు ధీటుగా బదులిచ్చిన మోదీ, ఆపరేషన్ సింధూర్ను ఆపాలని ప్రపంచంలో ఏ నేత కూడా తమకు చెప్పలేదని స్పష్టీకరణ. కాంగ్రెస్ మాత్రమే ఆపరేషన్ సింధూర్ను తప్పుపడుతోందన్న ప్రధాని, స్వార్థ రాజకీయాల కోసం సైనికుల పరాక్రమాలను తక్కువ చేస్తోందని మండిపాటు. పెహల్గాం ఉగ్రవాదుల్లో ముగ్గురిని మట్టుబెట్టామన్న అమిత్ షా, తాము భారతీయులమేనని పీఓకేలోని ప్రజలు చెప్పే రోజు తప్పక వస్తుందన్న రాజ్నాథ్ సింగ్. ఆపరేషన్ సింధూర్ సమయంలో రాజకీయ లబ్ధి కోసం ప్రయత్నించారన్న రాహుల్ గాంధీ, పాక్కు కాంగ్రెస్ మద్దతిస్తోందంటూ అసత్య ప్రచారం చేస్తున్నారన్న ఖర్గే. మున్సిపల్ శాఖపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష. హైదరాబాద్ను కాలుష్యరహితంగా మార్చేందుకు సంస్కరణలు తేవాలన్న సీఎం, పాతికేళ్ల అవసరాల గురించి ప్రణాళికలు సిద్ధం చేయాలని ఆదేశం. బీసీ రిజర్వేషన్లపై కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి లేదన్న ఎమ్మెల్సీ కవిత, బిల్లు ఆమోదం కోసం ఆగస్టు నాలుగవ తేదీ నుంచి డెబ్బై రెండు గంటల దీక్ష చేస్తానని వెల్లడి. నాగార్జునసాగర్ అన్ని గేట్లు ఎత్తివేత, దిగువకు పరుగులు తీస్తున్న కృష్ణమ్మ.